హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? Welcome to Madhu vantalu. ఇవాళ pesarattu allampachadi ఎలా చేయాలో చూద్దాము. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. Pesarattu allampachadi super tasty.
2 గ్లాసులు పెసల్ని రాత్రి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి పెసరట్లకి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ మిక్సీ జార్లో ఈ పప్పు ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకుండా సగం వేసుకొని ఆడుకోవాలి.
2 పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క, ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోని కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు
కొంచెం నీళ్ళు వేసాను. ఇది మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకొని దోశలు వేసుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుంది అప్పటికప్పుడు ఆడేసుకుంటే. ఇంత బౌల్లో తీసేసుకున్నాను.
ఇప్పుడు pesarattu వేసుకుందాము. పొయ్యి మీద పాన్ పెట్టాను, వేడెక్కింది. ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా పలసగా తిప్పుకొని వేసుకోవాలి. నేను పచ్చిమిరకాయలు అల్లం పిండిలో ఆడేసాను, అందుకని ఉల్లిపాయలు ఒకటి వేస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు జల్లేసుకొని కాలనివ్వాలి. ఇందులో ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వాటిని ఇలా తిప్పేసుకుందాం. ఇప్పుడు తీసేసుకుందాం, మడత పెట్టేసుకొని. ఇంకో కట్ట వేసుకుందాము. ఇలా మనకి ఎంత సన్నగా కావాలో అంత పలసగాను పాముకోవచ్చు. కూడా తీసేసుకుందాం. ఇప్పుడు పెసరట్టుల్లోకి అల్లం పచ్చడి రెడీ చేసుకుందాం. ఇలాగా ఒక కప్పు అల్లము, కొంచెం చింతపండు, ఒక 7 ఎల్లుల్లిపాయలు, చిన్న బెల్లం ముక్క, ఒక 7 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు ఇవన్నీ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి వేపుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఒక స్పూను ఆయిల్ వేసాను. ఇందులో ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇందులోని అల్లం ముక్కలు వేసేసుకొని వేపుకోవాలి.
ఇందులోనే పచ్చిమిరపకాయలు, మనం కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇందులోని చింతపండు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. బెల్లం ముక్క దంచేసి వేసేసుకోవాలి. ఇది ఇంకా కొంచెం వేగాలన్నమాట. వేగేసాక మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో ఒక 10 ఎల్లుల్లిపాయలు వేసి బాగా మిక్సీ పట్టేసుకుందాం. అల్లం పచ్చడి మిక్సీలో వేసి ఇలా మెత్తగా రుబ్బేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. ఇందులోనే ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. 1 స్పూను మినప్పప్పు, ఒక అర స్పూను ఆవాలు, 2 రబ్బల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసుకొని బాగా వేపేసుకొని ఆ పచ్చడిలో వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చడిలో తాలింపు వేసేసుకుందాం. అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. Pesarattu allampachadi ready అయిపోయింది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.